Navaratri Utsavalu ఐదో రోజు సందర్భంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. సందర్భంగా అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే Marri Rajasekhar Reddy సతీమణి మమత, కార్పొరేటర్ సునీత రామ్ యాదవ్, కార్పొరేటర్ జగదీష్ గౌడ్ దంపతులు పాల్గొన్నారు. అనంతరం Manikarnika Parayanamలో పాల్గొని భక్తులు అమ్మవారి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. దేవాలయ ప్రాంగణంలో భక్తుల కోలాహలంతో ఉత్సవాలు ఘనంగా జరిగాయి.
ఆ, వచ్చేయండి అమ్మా.
అక్క అక్క
లక్షల లక్షల లక్ష్మీపతులు మణిదీపానికి మహాదీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపము, దేవదేవుల నివాసము, అది ఏ మనకు కైవల్యము. పద్మరాగములు సువర్ణములు పర్యామల పుడము నగరము, మధుర మధురమగు చందన సుధలు మణిదీపానికి మహానిధులు. 64 కళామత సిద్ధులు నవనవనిధులు అష్టదిక్కుల ప్రచండ కాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు వెలుగులు మణిదీపానికి మహానిధులు. పంచనిధులు పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు మహానిధులు. సప్తకోటి గణ మంత్ర విద్యలు సర్వశుభప్రద ఇచ్ఛాశక్తులు శ్రీ జలజలాడే ముత్యపు రాసులు తలతలాడే చంద్రకాంతములు విద్యుల్లతలు మరకత పరివారములు మణిదీపానికి మహానిధులు. వట్పానికి మహానిధులు. కస్తూరి మల్లిక కుందవనాలు సూర్యకాంతి మహాగ్రహాలు మంత్రి శక్తి సేనలు కాళికరాలి సేనాపతులు వీరమాతలు దివ్య జలములు దివ్య శక్తులు మణిదీపానికి మహానిధులు. శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాములు జ్ఞానముక్తి ఏకాంత భవనములు మణినిర్మితమగు మండపాలు మణిదీపానికి మహానిధులు.
పంచభూతములు యాజమాన్యాలు ప్రవాళసారం అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు మణిదీపానికి పచ్చలు మణిదీపానికి మహావిధులు దుఃఖము తెలియని దేవీ సేనలు నటనాట్యాలు సంగీతాలు కనకనకాలు పురుషోకమే ఈ మణిదీపం సర్వేశ్వరి గతి శాశ్వత సారం చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన సౌందర్యంగా అగుపడుతుంది మణిదీపంలో. పరదేవతను నిత్యం కొలచి మనసర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచ్చి మణిదీపేశ్వరి దీవిస్తుంది. నూతన గృహములు కట్టిన వారు మనిష వేసుకొని కూర్చున్నంట కోటి శుభాలను సమకూర్చుకునే భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపము. దేవ.
వీడియో తీస్తున్నా, ఫోటో కూడా తీస్తా.